నమస్తే అన్న, నా పేరు లక్ష్మీనారాయణ, మాది చింతలపల్లి, ఒకటో నెంబర్ కాలగొట్టు. నేను ఇలాగ మొగల్తూరు చుట్టాలింటికి వెళ్ళి వస్తానుగా నాకు వెనకాల నుంచి యాక్సిడెంట్ అయ్యింది. ఇది అనుకున్న పరిస్థితిలో నాకు బాగా కాలు చెయ్య బాగా ఇన్సూరెన్స్ అయ్యింది. ఇన్సూరెన్స్ అయిన వెంటనే నన్ను తీసుకెళ్ళింది నరసాపురం తీసుకెళ్ళారన్న. నరసాపురం అయితే జాయిన్ చేసుకోలేదు. భీమవరం తీసుకెళ్ళారన్న, భీమవరం కూడా జాయిన్ చేసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి విజయవాడ తీసుకెళ్ళారన్న, జయశ్రీ లిబర్టీ హాస్పిటల్. అక్కడైతే ట్రీట్మెంట్ జరిగింది.
ఎంత ఖర్చు అయిందన్న?
ఇప్పుడు అయితే ఎనిమిది లక్షలు ఖర్చు అయిందన్న. ఒకటే ఆపరేషన్ అయింది, ఇంకా రెండు ఆపరేషన్లు జరుగుతాయి.
ఇంకెన్నో.
నాకైతే ప దగ్గర దగ్గర పదిహేను లక్షల దాకా అవుతుంది అన్నారు.
అందరికీ నమస్తే అండి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం చింతలపల్లి గ్రామానికి చెందిన లక్ష్మీనార లక్ష్మీనారాయణ అన్న మా ఊరే, మాకు అందరికీ బాగా పరిచయం. మరి మొగల్తూరు వెళ్ళొస్తుండగా అనుకోని రీతిలో ప్రమాదవశాత్తు వ్యాన్ గుద్దడంతో బాగా ఇంజూరీ అయ్యి సగానికైతే విరిగిపోవడం జరిగింది. ఒక చాలా అంటే చాలా డ్యామేజ్ అయ్యింది. చాలా హాస్పిటల్ తిప్పారు. ఇంజూరీ అయిన వెంటనే లాస్ట్కి మన విజయవాడలో ఉన్న హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ప్రస్తుతానికైతే గ్రామస్తులు అందరూ కూడా సహకరించారు, సహాయం చేశారు, తోటి స్నేహితులు కూడా సహాయం చేశారు. కాకపోతే ఒక్క ఆపరేషన్ మాత్రం అయ్యింది, ఇంకా రెండు ఆపరేషన్లు ఉన్నాయి. అన్న ఈరోజు ఈ స్థితిలో ఉంటే మేము చాలా చూడలేకపోతున్నాం. దయచేసి డాక్టర్లు వీరున్న సిచ్యువేషన్ చూసి, వీరి కుటుంబ పరిస్థితి కూడా అంతంత మాత్రమే. అన్న కూలికి వెళ్తే కానీ ఇల్లు గడవని పరిస్థితి, చిన్న పా చిన్న బాబు కూడా ఉన్నాడు. దయచేసి దాతలు ముందుకు వచ్చి అన్నకి సహాయం చేసి దాదాపు పదిహేను పదిహేను లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పేసి డాక్టర్లు తెలియజేశారు. ఇంకా రెండు ఆపరేషన్లు ఉన్నాయి. తప్పనిసరిగా మీరు అందరూ కూడా అన్న ఆరోగ్య పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు వచ్చి సహాయం చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. దయచేసి ఒకవేళ మీరు సహాయం చేయలేకపోతే ఈ వీడియోని మరింతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి వీరికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తి వివరాలతో నేను పోస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ త్రీ జూలై. మరి అలాగే ఈ అన్న హాస్పిటల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా హాస్పిటల్లోనే ఉన్నాయి, ఎందుకంటే అక్కడే ట్రీట్మెంట్ చేయించుకున్నారు. ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వలేదు. ఎక్స్రేలు కానివ్వండి, రిపోర్ట్స్ కానివ్వండి, అవన్నీ కూడా హాస్పిటల్లోనే ఉన్నాయి. మేము ఇక్కడికి రావడం జరిగింది ఇంటికి. అన్న పరిస్థితి కూడా మీకు క్లియర్ కట్గా చూపించడం జరుగుతుంది. ఎవరు కూడా డిలే చేయకుండా దయచేసి సహాయం చేయండి. ఓకే.